చావు భయం నుంచి అమరత్వం వైపు మిమ్మల్ని తీసుకెళ్లేవాడే గురువు సూత్రము. From death to immortality. ఈ భూమి మీద ఎవరికి అడగకండి. రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ రాగానే అందరికి ధ్యానం కావాలి. వాడు ఎవడో టీకాలు కనిపెట్టాడు, అందరు టీకాలు వేసుకున్నాము, చావు భయంని లోపల తొక్కేసినాము. ఇప్పుడు ఎప్పుడు కూడా నాకు అసలు చావు భయం లేదంటాడు. అర్థమవుతుందా? నువ్వు ఆ మాట టూ థౌజండ్ నైన్టీన్లో అనాల్సింది, చావు భయం లేదని. మళ్ళీ ఏ ట్వంటీ ట్వంటీ నైన్లో ఇంకొకటి వస్తుంది కోవిడ్ త్రీ అని, అప్పుడు మళ్ళీ వస్తుంది చావు భయం. ఎవడైతే చావు భయం లేదు అంటాడో వానికి మస్తు చావు భయం ఉందని రాసుకోండి. చావు భయం లేనివాడు ఎట్లుంటాడో తెలుసా? అవేరుగా ఉంటాడు. భయం మీద రీసెర్చ్ చేయడు. అమరత్వం గురించి మాట్లాడేవాడు నేను రెండు వందల జన్మలు బతుకుతా, రెండు వందల యాభై సంవత్సరాలు బతుకుతా అని చెప్పాడు. వాడు మూమెంట్లో బతుకుతూ ఉంటాడు. వాడు ఆ మూమెంట్లో బతుకుతుంటాడు కాబట్టే వాడి ఎనర్జీ ఎక్కడికి పోదు కాబట్టే వాడు నూట యాభై ఏళ్ళు రెండు వందల ఏళ్ళు బతుకుతాడు. మనం ఎందుకు తొందరగా పోతున్నాం తెలుసా బాడీలో వదిలేసి? ఎందుకంటే ఎక్కువ మాట్లాడుతున్నాం, ఎక్కువ మాట్లాడేస్తాం. అమరత్వంకి సంబంధించిన సాధన చేసేవాడు కరెక్ట్గా మాట్లాడతాడు, తక్కువగా మాట్లాడతాడు, సింపుల్గా మాట్లాడతాడు. కిలోలు కిలోలు టన్నులు టన్నులు మాట్లాడరు. ఇక్కడ ఎవరికి మైక్ ఇచ్చినా టన్నులు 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 మూడు రోజులు ఇంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ లబ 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 లబ. నువ్వు మాట్లాడేది అమరత్వము శాస్త్రము, చెప్పేదేమో చెవులకెళ్ళి మంటలు బయటకు వస్తున్నాయి. మీరు అమరత్వం వైపోతున్నారా, తొందరగా సావడానికి సాధనలు చేస్తున్నారా? మీరు తేల్చుకోవాల్సిన రోజు ఇది. ఈ మధ్య ఇది స్టైల్ అయిపోయింది అనమాట. ఇమ్మోర్టల్ టాక్స్, ఆ బుక్ చదువుతాడు, ఇమ్మోర్టల్ టాక్స్ వన్ టూ. నువ్వు అమర బుక్కులు చదివేస్తే అన్నీ తెలిసిపోతే బాగానే ఉండు. ఆ బుక్కులు చదివినవి లోపల వెళ్ళిన తర్వాత నిద్రపోనివి అవి, అవి పాటించకపోతే. దాన్నే సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటారు. మీరు ఎప్పుడైతే మీ జీవితంలో మీరు విన్నది, చదివినది, మీ గురువు చెప్పినది పాటించకపోతే మీ లోపట సహజంగా ఉండడానికి ఆస్కారమే లేదు.